అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా డోనర్స్కి అండ్ సపోర్టర్స్కి పేరు పేరున కృతజ్ఞతలు. ఈరోజు వచ్చేసి నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా మనం వారానికి ఒకసారి ఆ, రో- రోడ్ సైడ్ నివసిస్తున్న వాళ్ళకు, మతిస్థిమితం లేని వాళ్ళకు, భిక్షాటన చేస్తున్న వాళ్ళకి చికెన్ కర్రీ ఎలా వండుతాం, ఎలా డిస్ట్రిబ్యూషన్ చేస్తాం అనేది వీడియో మీకు చూపెట్టబోతున్నాం. దాని గురించి డీటెయిల్స్గా మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడం ఈ వీడియో ఉద్దేశం. మేము compulsory weekly one time non veg వెళ్ళే విధంగా చూసుకుంటాం. మార్కెట్కి వచ్చినాం, చికెన్ సెంటర్లోకి వెళ్ళినాం, కోళ్ళను కట్ చేయమని చెప్పినాం. కోళ్ళను కట్ చేసి క్లీన్గా చేసిండు. తర్వాత చిన్న చిన్న పీసెస్గా కొట్టి మనకి ఇవ్వడం జరిగింది. మాకు బర్త్డేస్ రాగానే మా ఆపరేటర్, కంప్యూటర్ ఆపరేటర్ మొత్తం స్టిక్కర్స్ ఎడిట్ చేస్తాడు. ఆ స్టిక్కర్స్ ఎడిట్ చేసి దాన్ని తీయడం జరుగుతుంది. ఎడిట్ చేసి దాన్ని ప్రింట్అవుట్ తీయడం, స్టిక్కర్స్ ప్రింట్అవుట్ తీసి స్టిక్కర్స్ బయటకు రావడం జరుగుతుంది. స్టిక్కర్స్ అంటబెట్టడం జరుగుతుంది. మా ఆపరేటర్ తీసినాక వాటిని స్టిక్కర్స్ని దేని దానికి కట్ చేసి దాన్ని మళ్ళీ దేని దానికి అంటబెట్టడం జరుగుతుంది. అంటబెట్టిన స్టిక్కర్స్ని ఎవరిది వాళ్ళ బర్త్డేస్గా డివైడ్ చేయడం జరుగుతుంది. వాటిని ఒక ఆర్డర్గా పెట్టేసి ప్యాక్ చేయడం జరుగుతుంది. రైస్ పెట్టేసినాం. తర్వాత చికెన్ వాష్ చేసి చికెన్ కర్రీ కుకింగ్ స్టార్ట్ అయింది. ఇవాళ ఒక ఇద్దరు చికెన్ బిర్యానీ పెట్టమని చెప్పడం జరిగింది. ఒక డెబ్బై మందికి చికెన్ కర్రీ మరి ముప్పై మందికి చికెన్ బిర్యానీ ఇవాళ సర్వ్ చేయబోతున్నాం. చికెన్ కర్రీ రెడీ అయింది, ఆల్రెడీ ఉడుకుతుంది. ఇప్పుడే చికెన్ కర్రీ రైస్ అయింది, ప్యాకింగ్ నడుస్తుంది. ఒకళ్ళు చికెన్ కర్రీ, ఒకళ్ళు రైస్ వేస్తుండ్రు, ప్యాకింగ్ నడుస్తుంది. ఒక ఇద్దరు బర్త్డే సందర్భంగా వాళ్ళ బర్త్డే రోజు బిర్యానీ పెట్టమని చెప్పడం జరిగింది. అందుకే బిర్యానీ సెంటర్కి వచ్చి బిర్యానీ తీసుకోవడం జరుగుతుంది. ఫుడ్ అన్ని వెహికల్ స్టోర్ చేసుకోవడం జరిగింది. డిస్ట్రిబ్యూషన్కి వెళ్తున్నాం ఇవ్వడానికి. ఇప్పుడే కోరుట్లకు స్టార్ట్ అయినాం, ఫుడ్ పంచడానికి వెళ్తున్నాం. మా టీం తోటి స్టార్ట్ కావడం జరిగింది. కోరుట్లకు పోతున్నాం ఫుడ్ పంచ. మేము స్టార్ట్ అయినాం. బస్ స్టాండ్లో పొంట ఇట్లా ఎవరైతే నివసిస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళుకుంటా రైస్ ప్యాకెట్లు ఇచ్చుకుంటా డైలీ రొటీన్ ఇలానే తిరుక్కుంటూ అందరికి ఇవ్వడం జరుగుతుంది. గత నాలుగు సంవత్సరాల నుంచి మేము అన్నదానం చేస్తున్నాం. ఇదంతా మా డోనర్స్ అండ్ సపోర్టర్స్ వల్ల సాధ్యమవుతుంది. వారికి పేరు పేరున కృతజ్ఞతలు. మీ వల్ల ప్రతిరోజు పేదవాళ్ళకు అన్నం రీచ్ అవుతుంది. ధన్యవాదాలు. Please like, share, comment and subscribe our YouTube.